Hello friends, welcome back to our channel. 2025లో మారుతి సుజుకి తన పాపులర్ హ్యాచ్ బ్యాక్ కార్ స్విఫ్ట్ను కొత్తగా అప్డేట్ చేసి మార్కెట్లోకి తీసుకొచ్చింది. అందులో మిడ్ రేంజ్ వేరియంట్ అయిన విఎక్స్ఐ మోడల్ ఇప్పుడు మరింత స్టైలిష్ లుక్, అప్గ్రేడ్ ఫీచర్లతో వచ్చింది. ముందుగా ఎక్స్టీరియర్ డిజైన్ గురించి మాట్లాడితే, కొత్త స్విఫ్ట్ విఎక్స్ఐ ముందు భాగంలో కొత్త design grille, chrome highlights, stylish halogen head lamps, clear lens turn indicators ఉన్నాయి. సైడ్ ప్రొఫైల్లో బాడీ కలర్ డోర్ హ్యాండిల్స్, ఓఆర్వీఎంలో 15 అంగుళాల స్టీల్ వీల్స్ కవర్తో వస్తాయి. వెనుక భాగంలో కొత్త టైల్ ల్యాంప్ డిజైన్ ఎస్యూవీ లాంటి ప్రజెన్స్ను ఇస్తోంది. ఇంటీరియర్ వైపు వస్తే dual tone black and beige cabin, fabric seats, simple మరియు clear dash board design, double slot audio system, Bluetooth మరియు USB support, manual air conditioning, power windows, steering మీద ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. వెనుక సీట్స్లో సరిపడా లెగ్ రూమ్, హెడ్ రూమ్ ఉండి ఫ్యామిలీకి. సేఫ్టీ విషయానికి వస్తే, కొత్త స్విఫ్ట్ విఎక్స్ఐలో dual front air bags, ABS with EBD, rear parking sensors, seat belt reminder, high mount stop lamp వంటి ఫీచర్లు ఉన్నాయి. బాడీ స్ట్రక్చర్ మరింత బలంగా ఉండి రోడ్డు ప్రమాదాల సమయంలో రక్షణ ఇస్తోంది. ఇంజన్ మరియు పనితీరు గురించి చెప్పాలంటే, 1.2 litre petrol engine సుమారు 90 PS power మరియు 113 NM torque ఇస్తోంది. ఫైవ్ స్పీడ్ మాన్యువల్ లేదా ఏఎంటీ గేర్ బాక్స్ ఆప్షన్స్లో లభిస్తోంది. సిటీ డ్రైవింగ్లో స్మూత్, హైవేలో స్టేబుల్ పనితీరు ఇస్తోంది. మైలేజ్ కూడా సుమారు 22 కిలోమీటర్ల. 2025 Maruti Swift VXI ex showroom ధర సుమారు 7 నుంచి 7.5 లక్షల వరకు ఉండే అవకాశాలున్నాయి. మొత్తానికి కొత్త మారుతి స్విఫ్ట్ విఎక్స్ఐ మోడల్ 2025లో స్టైల్, కంఫర్ట్, సేఫ్టీ మరియు మైలేజ్ అన్ని బ్యాలెన్స్గా వచ్చే ఒక అద్భుతమైన హ్యాచ్ బ్యాక్ కారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.